అందరికీ నమస్తే అండి. నా అన్వేష్ ప్రపంచ యాత్రికుడు అలియాస్ అన్వేషణ, నా అన్వేషణ ఛానల్. సో ఆయన పరిస్థితి ఎలా ఉందంటే ప్రస్తుతానికి మహామొండి మహామూర్ఖత్వం అనమాట. ఆయన దేనికైనా ఢీ అంటే ఢీ అంటున్నాడు తప్ప తన తప్పు తాను తెలుసుకునే పొజిషన్లో అయితే లేడు. సాధారణంగానే ఉత్తరాంధ్రలో కొంతమంది ఈ మాత్రం మొండితనం ఉంటుంది. అయితే మొండితనం ఉంటే ఉండొచ్చు, కానీ అడ్డగోలు వాదన ఉండకూడదు. అడ్డంగా తాను ఏం చెప్తే అదే రైటు అనేటట్టు ఉండకూడదు. మేబీ నోటి నుంచి కొన్ని పదాలు తప్పుగా దొర్లుండొచ్చు కాక ఆ తప్పుగా దొర్లిన పదాలను వెనక్కి తీసుకోవడానికి ఇగోకు వెళ్ళకూడదు. ఏ స్థాయిలో ఉన్నాడైనా సరే ఇగోకి వెళ్ళాడు అంటే ఇగో తినేస్తుంది మనిషిని, అహం తను తినేస్తుంది అనమాట. సో ప్రస్తుతానికి ఈయన పొజిషన్ అలాగే ఉంది. గత 5 రోజుల్లో డౌన్ఫాల్ అవుతూనే ఉన్నాడు, గ్రాఫ్ పడిపోతూనే ఉంది, వ్యూస్ పడిపోతున్నాయి, రెవెన్యూ పడిపోతుంది, సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారు, చేత్కరించుకుంటున్నారు. సోషల్ మీడియాలో 100కు 99% మంది అతన్ని చేత్కరించుకుంటున్నారు, అసహ్యించుకుంటున్నారు, అతని గురించే మాట్లాడుతున్నారు. ఇంత వ్యతిరేకత వచ్చిన తర్వాత ఎవరైనా సరే తగ్గుతారు, ఖచ్చితంగా తగ్గుతారు. లేదా కొన్నాళ్ళు గ్యాప్ తీసుకుంటారు, అయ్యో రోజులు బాగాలేవు, పరిస్థితి బాగాలేదు, ఒక వారం 10 రోజులు ఆగుదామని గ్యాప్ తీసుకుంటారు. లేదా సెటరేట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు, సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. కానీ నా అన్వేష్ అలా చేయట్లా, వెనక్కి తగ్గట్లేదు, గ్యాప్ తీసుకోవట్లేదు, సరి చేసుకోవట్లేదు, ఇంకా మూర్ఖంగా అడ్డగోలు వాదన చేస్తున్నాడు. వాడిని టార్గెట్ చేస్తున్నాడు, వీడిని టార్గెట్ చేస్తున్నాడు, ఆడి పని చెప్తానంటున్నాడు, ఈడి పని చెప్తానంటున్నాడు. సో మరి జనం ఊరుకుంటారు అంటే తను తగ్గడు, తను మారడు అనేది క్లారిటీ వచ్చింది. తను చేస్తున్న వీడియోల ద్వారా, తను పోస్ట్ చేస్తున్న ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా తను తగ్గడు, తను మారడు, తను వెనకడుగు వెయ్యడు. అవసరమైతే జనాలను తిడతాడు, ఆంధ్రప్రదేశ్ని తిడతాడు, ఇండియాని తిడతాడు, సోషల్ మీడియాలో తనకు పోటీగా ఉన్న వాళ్ళని టార్గెట్ చేస్తాడు, వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలు కెలుగుతాడు. అక్కడ వరకు అతను ఆయన ప్లానింగ్ అలా ఉంది. అంటే జనం మారాలా? ఓకే, 100లో ఒక 50 మంది నీది తప్పురా అని చెప్పి 50 మంది సమర్థిస్తే ఓకే, సగం మంది అయినా సపోర్ట్ చేశారు కదా అనుకోవచ్చు. పోనీ 100లో ఒక 80 మంది తప్పు పట్టి 20 మంది సమర్థించినా కొంచెం వెనకడుగు వేయాలి, కానీ ఆలోచించాలి, నాదే మంచిదేమో 20 మంది అయినా సపోర్ట్ ఉన్నారు కదా అని. కానీ 100లో 99 మంది తప్పు పడుతుంటే, తిడుతుంటే మారకపోతే ఎలా మనిషి? ఆ కారణం ఏంటి? అన్వేష్కి అంత బలుపు రావడానికి కారణం ఏంటి? Social media views, social media subscribers, social media. అంటే ఇక్కడ తను చాలా లాజిక్స్ కొన్ని ఫాలో అవుతాడు. లాజిక్ ఏంటంటే, యూట్యూబ్లో లాజిక్ ఏంటంటే, సోషల్ మీడియాలో ఎంతైనా తను ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరే కదా. జనంలో ఈ వేడి, అతను ద్రౌపది సీతమ్మని, ద్రౌపదిని అండ్ శివాజీ గారిని, ద్రౌపది అమ్మని అండ్ శివాజీని అండ్ ఇంకా గరికపాటి నరసింహారావు గారిని, వీళ్ళందరినీ అతను చేసిన కామెంట్స్ మేబీ ఒక 10 రోజుల్లోనో 15 రోజుల్లోనో జనం మర్చిపోతారు. ఈ నా మీద కేసులు పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండవు, ఒక 15 రోజుల్లో టాపిక్ డైవర్ట్ అయిపోద్ది, నా మీద ఉన్న ఫోకస్ కాస్త వేరే దాని మీదకి వెళ్ళిపోద్ది, అప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా జనం నా వీడియోస్ చూస్తారు, సో జనాల్ని ఏ విధంగా చూపించాలో నాకు తెలుసు అని తనకు తాను ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు. కానీ ఒకసారి జనం మైండ్లో ఆ రాడార్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ముందుకు రావడం కష్టం. సో ప్రస్తుతానికి నా అన్వేష్ అదే పరిస్థితుల్లో ఉన్నాడు. పైగా నేను చట్టాన్ని గౌరవిస్తాను, నేను పోలీసులకు సమాధానం ఇస్తాను, చట్టపరంగా ఎదుర్కొంటానని చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన మీద 4 చోట్ల ఎఫ్ఐఆర్ అయింది, ఇంకా చాలా కేసులు ఉన్నాయి కాబట్టి చట్టపరంగా ఎదుర్కోవడానికి ఆయన సిద్ధమవుతున్నాడు. కానీ వ్యక్తిగతంగా అతనికి చాలా నష్టం కదా. చట్టపరంగా ఆయన న్యాయస్థానాలకు సమాధానం చెప్పుకోవచ్చు, పోలీసులకు సమాధానం చెప్పుకోవచ్చు, కానీ వ్యక్తిగతంగా ఎంత నష్టం? టార్గెట్ అవుతున్నాడుగా, అందరు నోరుల్లో పడుతున్నాడుగా, గ్రాఫ్ డౌన్ఫాల్ అయిపోతుందిగా, ఆదాయం తగ్గిపోతుంది కదా. ఇప్పటికే 6 లక్షల మంది సబ్స్క్రైబర్స్, అన్ని ప్లాట్ఫామ్స్ కలిపి 6 లక్షల మంది అతన్ని అన్ఫాలో అయ్యారు. రోజుకి యావరేజ్గా ఆయనకు 2.5-3 మిలియన్ వ్యూస్ వచ్చావంట. సగానికి సగం వ్యూస్ పడిపోయినాయి. ఈ ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే వరుసగా వందలాది మంది అతని ఛానల్ని రిపోర్ట్ కూడా కొట్టారు. ఈ కారణంగా యూట్యూబ్ కూడా అతని ఛానల్ రీచ్ దించేస్తుంది. సో అతనికి నెలకి గతంలో 50 లక్షలు వచ్చేది, ఇప్పుడు ఈ 25 లక్షలు 20 లక్షలు వచ్చే ప్రమాదం ఉందన్నమాట. సో అన్ని రకాలుగా ఆయనకు దెబ్బే, అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు, దీని నుంచి కోలుకోవడం అంత ఈజీ కాదు. సో దీని అంతటికీ సొల్యూషన్ ఏంటంటే తను కొన్నాళ్ళు గ్యాప్ తీసుకొని ఆ తర్వాత రియలైజ్ అయ్యి మారితే మంచిది. ఎందుకంటే అతని కంటెంట్ని నచ్చేవాళ్ళు లేదా అతను చూసే లొకేషన్స్ని, దేశాలని చూడాలని వచ్చే వాళ్ళకంటే అతను చూపించే అమ్మాయిలను, అతను చెప్పే వ్యంగ్య మాటలను, అసభ్యకరమైన మాటలను వినాలని వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో వాళ్ళు ఒక కేటగిరీ వాళ్ళు కాబట్టి వాళ్ళని తను మళ్ళీ తన వైపు తిప్పుకోవడం పెద్ద కష్టం కాదు. కాకపోతే గ్యాప్ తీసుకోవడం మంచిది, లేదా మారడం మంచిది. తను మారకూడదు, నేను మారను, నా ఈగో నాదే, నా ఇష్టం నాదే అనుకున్నప్పుడు మాత్రం దేశం ఊరుకోదు, జనం పిచ్చోళ్ళు కాదు, చట్టాలు కూడా ఊరుకోవన్నమాట. సో ఇక్కడ న్యాయస్థానాలకు, చట్టానికి, ప్రజాస్వామ్య దేశానికి పరీక్ష. విదేశాల్లో ఉన్న అతన్ని తీసుకొస్తారా లేదా, చట్టం ముందు దోషిగా నిలబెడతారా లేదా, లేకపోతే రేపొద్దున్న ఇంకో ఇన్ఫ్లుయెన్సర్కి ఇదే అదునవుద్ది. ఇంకో ఇన్ఫ్లుయెన్సర్ ఎవడో రేపు పొద్దున్న హిందూ దేవతల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, ఇంకొకటి ఎవడో వచ్చేది ఇంకో అదేదో మాట్లాడతాడు. సో దీని అంతటికీ అడ్డుకట్ట వేయాలంటే ఇలాంటి వాడిని ఇమీడియట్గా పట్టుకొని దేశానికి తీసుకొచ్చి చట్టం ముందు దోషిగా నిలబెట్టాలి. మరి ఆ పని పోలీసులు చేయగలరా లేదా అనేది చూద్దాం. Thank you.